హలో అండి, so once again welcome back to our channel. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ సార్ని చూసి గుర్తుపట్టేసి ఉంటారు కదా, ఇక్కడికి వచ్చాను. M.H. TEXTILES అయితే విజిట్ చేసా అండి. మనకి మదీనాలో అయితే లొకేట్ అయి ఉంటుంది. మదీనా సిగ్నల్ దగ్గర నుంచి మీరు కొంచెం రైట్ తీసుకోగానే షాదాబ్ హోటల్ కనిపిస్తుంది. ఇంకొంచెం ముందుకు వచ్చిన తర్వాత మీకు భారత్ పెట్రోల్ బంక్ పక్కనే లైన్ ఉంటుందండి, బిసైడ్ లైన్ వస్తుంది అనమాట పెట్రోల్ బంక్ ఆనుకొని. ఆ లైన్ లోపలికి మీరు ఎంటర్ అయిపోగానే మిడిల్లో మీకు M.H. TEXTILES అనే బోర్డు కనిపిస్తుంది. చాలా మంది మన పాత కస్టమర్స్ కి తెలుసు, ఇంకా కొత్తగా ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళకి క్లియర్ గా అడ్రస్ కూడా మెన్షన్ చేశాను. మనకి చాలా చాలా biggest wholesale matching genuine shop and అలాగే మీకు జెన్యూన్ ప్రైజెస్ కి ఇచ్చే వెరైటీస్ అన్నమాట. ప్రతి దాంట్లో మీకు క్వాలిటీస్ ఉంటాయి. లైనింగ్స్ లో కూడా మీకు ఏడెనిమిది రకాలు ఉంటాయి, బ్లౌజ్ పీసెస్ లో ఉంటాయి. అండ్ నెక్స్ట్ అలాగే మీకు శారీ పెట్టికోట్స్ కానీ, ఆ మగ్గం వర్క్ బ్లౌజులు కానీ, లుంగీస్, టవల్స్ మ్యాచింగ్ లో ఫైవ్ హండ్రెడ్ ప్లస్ కలెక్షన్స్ ఉంటాయండి. ఆన్లైన్ ఆర్డర్ కావాలి ఆ డెలివరీ చేస్తారు. మినిమం అయితే ఫైవ్ థౌసండ్ రూపీస్ బిల్లింగ్ చేయాల్సింది అయితే ఉంటుంది. మీరు డైరెక్ట్గా విజిట్ చేయలేకపోతున్నాం అనుకుంటే మీరు జస్ట్ వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీకు ఎంత క్వాంటిటీ కావాలి, ఏమేమి కావాలి అని చెప్పేసి లిస్ట్ పెట్టేస్తే అవి మీకు వీడియో కాల్లో చూపిస్తారు. కానీ రీటైల్ అయితే అసలు అవైలబుల్గా లేదు, only for wholesale. Hi sir.
Hi.
So ఏంటి మనకి కొత్తగా ఏమన్నా ఈసారి యాడ్ చేశారా వీడియోలో new collection?
First welcome to M H Textile. నా పేరు జావీద్. M.H. TEXTILE గురించి అందరికి తెలిసి ఉంది. Vinayaka Chavithi వచ్చింది.
అచ్చా, ఓకే,
చాలా మంది వి- Vinayaka Chavithi గురించి, డెకరేషన్ గురించి తీసుకెళ్తారు.
డెకరేషన్.
అదే బట్టాన్ని. ఇదే నా దగ్గర అన్ని కలర్స్ ఉంది. ఆరెంజ్ కలర్, వైట్ కలర్, ఇంకా రాయల్ బ్లూ, చాలా కలర్ నడుస్తుంది. ఆ కలర్ మొత్తం ఉంది నా దగ్గర. ఇంకా దీంట్లో రేట్ కూడా చాలా రీజనబుల్గా ఉంది. తక్కువ రేట్లు చాలా మంది తీసుకుపోతారు. ఒక్కొక్క మనిషి వెయ్యి మీటర్, రెండు వేలు, పదివేల మీటర్ కూడా తీసుకెళ్తున్నారు. ఇంకా కొత్త దాంట్లో ఇప్పుడు దసరా వచ్చింది. నెక్స్ట్ వినాయక తర్వాత దసరాలో మ్యాచింగ్ బాగా నడుస్తున్నాయి.
అవును,
చాలా మంది మళ్ళీ బాధపడతారు, నాకు ఇదే కలర్ దొరకలే, ఆ కలర్ దొరకలే. ఇప్పుడు ఫుల్ ప్లానింగ్లో ఉన్నా, నా దగ్గర ఫుల్ స్టాక్ వచ్చింది. లైనింగ్లో, పెట్టికోట్స్లో, ఫాల్స్లో మీరు ప్రీ ప్లానింగ్ చేసేయి, మీరు కొద్దిగా బిఫోర్ ప్లానింగ్ చేసి మీరు పర్చేసింగ్ చేసి దసరా గురించి మంచిగా మీరు సక్సెస్ ఉన్నారు.
ఓకే సార్, చాలా thanks sir.
ఇంకా
So చూసారు కదండి, వినాయక చవితికి స్పెషల్ డెకరేషన్ క్లాత్స్ అయితే కూడా ఈ రోజు వీడియోలో మీరు చూడొచ్చు, మార్కెట్ కంటే తక్కువ ధరలో. సో మీ అందరికీ తెలుసు కదండి, సెక్షన్ వైజ్ ఐటమ్స్ అయితే ఉంటాయని. ఫస్ట్ సెక్షన్ నుంచి స్టార్ట్ చేసినాము, అంటే సెక్షన్ వైజ్గా ఏమే వెరైటీస్ ఉంటాయని చూసుకుంటూ వెళ్దాము. సో ఈ సెక్షన్లో వచ్చేసరికి మీకు crepe, satin, sari petticoats and అలాగే మీకు లైనింగ్స్లో కూడా అవైలబుల్ ఉంటాయి. ఓకే భయ్యా, ఇది మనకి
కాటన్ మీద నీకు ఫైవ్ వెరైటీస్ ఉన్నాయి. పాలిస్టర్ మీద నీకు నాలుగు వెరైటీ ఉన్నాయమ్మా.
ఓకే
ఫస్ట్ నీకు క్వాలిటీ చూపిస్తా. ఇది two point two
two point O బాగా సేల్ చేస్తారు కదా ఇది.
two point బాగా సేల్ చేస్తా. ఇది ప్యూర్ కాటన్ ఉన్నాయి.
వీళ్ళ ఓన్ బ్రాండింగ్ అయితే ఉంటుందండి, M.H. TEXTILES ఓన్ బ్రాండింగ్ అనమాట, టూ పాయింట్ ఓ అని చెప్పేసి.
ఇది అట్లా సింపుల్ తీసుకోరా, మేము మ్యాచింగ్ చేస్తాం మొత్తం. Two point two MHT మా పేరు, షాప్ పేరు.
okay
దీంట్లో త్రీ హండ్రెడ్ కలర్స్ ఉన్నాయి నీకు.
ఓకే
దాంట్లో క్వాలిటీ ప్యూర్ కాటన్లో ఉంది. దాంట్లో పాలిస్టర్ మిక్స్ కావాలి, వేరే సెక్షన్లో ఉన్నాయి.
ఓకే
ఆ క్వాలిటీ బి చూపిస్తాను నీకు. షాప్ కోసం వచ్చేసి నీకు ప్రైస్ చెప్తాము.
ఓకే, సో ఇవన్నీ కూడా కలర్ చార్ట్ అండి.
ఓకే, దాంట్లో
ఇందులోనే మీకు టెన్ టెన్ మీటర్స్ కావాలి అంటే కూడా దొరికిపోతాయి అన్నమాట. ఇవన్నీ కూడా టెన్ టెన్ మీటర్స్, లేదు ట్వంటీ మీటర్స్ తీసుకుంటామంటే ఇవన్నీ కలర్స్. ఓకే అన్న. అండ్ ఇంకొక పేరు కూడా ఉంటది కదా, వైట్ డైమండ్, ఇది
వైట్ డైమండ్, ఇది వైట్ డైమండ్ బూటిక్ కోసం వస్తాయి మనకి.
ఇట్లా వస్తుంది వైట్ డైమండ్.
వైట్ డైమండ్ నీకు బూటిక్ కోసం వస్తాయి. క్వాలిటీ ఇది మంచిగా వస్తాయి, కలర్ గ్యారంటీ, క్వాలిటీ గ్యారంటీ. ఇది చాలా దొడ్డుగా అవుతాయి బూటిక్ కోసం, షోరూమ్ కోసం, బుటిక్ కోసం ఇది మంచిగా ఉన్నాయి క్వాలిటీ.
ఓకే, చాలా థిక్నెస్ ఉంటుందండి, చాలా మందం ఉంటుంది.
దీంట్లో బి టెన్ టెన్ మీటర్స్ ఉన్నాయి, ట్వంటీ ట్వంటీ మీటర్స్ ఉన్నాయి. దీంట్లో బి త్రీ హండ్రెడ్ కలర్స్ ఉన్నాయి నీకు
ఇవన్నీ కూడా అవేనండి. వైట్ డైమండ్ పేరు మీద మీకు కలర్ చార్ట్ అన్నమాట.
అట్లా స్పెషల్. దీంట్లో ఇంకొకటి ఐటమ్ ఉన్నాయి సెక్షన్లో, కేస్మిట్ లంగా క్లాత్ వస్తుంది, అది కాటన్ మీద కేస్మిట్ క్లాత్.
ఆహా, ఓకే, కేష్మేట్ క్వాలిటీ.
దీంట్లో ఠాన్ థాన్ వస్తాయి, ట్వంటీ ఫోర్ మీటర్స్ వస్తాయి దీంట్లో. దీంట్లో B fifteen to twenty colours వస్తాయి నీకు. ఎస్పెషల్లీ ఎక్కువ రెడ్ కలర్ పోతాయి, అది కూడా లంగా కోసం. క్రేప్ వెరైటీ ఉన్నాయి. ఇది చీర పన్నా వస్తాయి నీకు, ట్వంటీ మీటర్స్ థాన్ వస్తాయి. ఇది కూడా నీకు బుటిక్ కోసం మంచిగా ఉన్నాయి. పాలిస్టర్ లైనింగ్ ఫ్యాన్సీలో, ఫ్యాబ్రిక్లో, దాంట్లో లోపల లైనింగ్ పెట్టు.
ఓకే,
దీంట్లో కొంచెం షైన్ కావాలి, సాటిన్ వస్తాయి.
సాటిన్
సాటిన్లో బి నీకు ten meters twenty meters available ఉంది.
ఇట్లా వస్తుందండి, ప్యూర్ సాటిన్ ఉంటుంది. ఇందులో ఒకటే రకం కదా క్వాలిటీ మనం అమ్మేది.
ఒకటే క్వాలిటీ ఉన్నాయి మన దగ్గర. దాంట్లో ఒకటే జపాన్ సాటిన్ వస్తాయి, అది కూడా ఉంది మన దగ్గర.
ఓకే, ఇవన్నీ కూడా కలర్స్.
సోను దాంట్లో కలర్స్ ఉన్నాయి. దాంట్లో ఎస్పెషల్లీ పెట్టడానికి నీకు టవల్స్ కావాలి, కలర్స్లో కావాలి, వైట్లో కావాలి, ఈ టైప్లో వస్తాయి.
ఓకే అండి.
ఇది కూడా వైట్ టవల్స్ మంచిగా ఉన్నాయి. దాంట్లో షాల్స్ ఉన్నాయి మన దగ్గర, షాల్వా ఇది తక్కువ రేట్ ఉంది.
ఓకే, షాల్వా
ప్రైజెస్ నీకు షాప్కు కాల్ చేయి, స్క్రీన్ మీద నంబర్ ఉన్నాయి, మేము ప్రైస్ చెప్తాను నీకు.
ఎగ్జాక్ట్ ప్రైజెస్ అయితే చెప్పేస్తారండి.
దాంట్లో క్యాన్ క్యాన్ ఉన్నాయి, ఇది వెరైటీ ఒకటి ఉన్నాయి. ఇంకొకటి మాట నీకు చెప్తాను, ఇది అదే సెక్షన్లో బొటిక్ కోసం హెవీలో పెట్టికోట్ ఉన్నాయి, సారీ పెట్టికోట్స్
అచ్చా, శారీ పెట్టికోట్స్. శారీ పెట్టికోట్స్లో కూడా మీ దగ్గర సిక్స్టీ రూపీసా స్టార్ట్?
సిక్స్టీ రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి. ఇవి హెవీలో ఉన్నాయి, ఇవి లేదా అన్ని కస్టమర్స్ కొంచెం రాంగ్ సజెషన్ చేస్తా. ఇది హెవీలో ఉన్నాయి, ఇవి గిల్లి పెట్టికోట్ ఉన్నాయి.
ఓకే
అన్ని వెరైటీ పేరు నీకు చెప్తాం మేము. ఇవి మంచిగా ఉన్నాయి బొటిక్ కోసం, షోరూమ్ కోసం. ఇది hitech new city, old city ఎక్కడ బి కావాలి, ఇది హెవీలో కావాలి మన దగ్గర ఉంది.
ఓకే
దాంట్లో బి త్రీ హండ్రెడ్ కలర్స్ పైన ఉన్నాయి.
ఓకే. సో నెక్స్ట్ సెక్షన్కి వచ్చేసాము.
ఇది
ఇదైతే స్పెషల్ అండి. ఇప్పుడు మనకి వినాయక చవితి దగ్గరకు వచ్చేసింది కదా, చాలా మంది కలర్ చార్ట్ అడుగుతారు కదా, బ్యాక్ డ్రాప్ కి మనకి ప్లెయిన్ ఇట్లా కలర్స్ అడుగుతుంటారు. సో వాళ్ళ కోసం స్పెషల్ కలర్స్ అయితే వచ్చేసాయి.
డెకరేషన్ మీద నీకు ఫైవ్ హండ్రెడ్ ఒక కలర్లో కావాలి, five hundred one thousand meters మన దగ్గర అవైలబుల్ ఉంది. దాంట్లో ఎస్పెషల్లో కలర్స్ అట్లా ఇంకా టూ హండ్రెడ్ కలర్స్ ఉన్నాయి దాంట్లో. ఎట్లా Vinayaka Chavithi special
Vinayaka Chavithi special కి కలర్ చార్ట్ అండి. ఇట్లా చూడొచ్చారా, టూ హండ్రెడ్ ప్లస్ కలర్స్ ఉన్నాయి. White, blue, maroon, pink, red, orange, yellow, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి.
ఇంకా కలర్స్లో
ఇక్కడ కూడా కలర్స్ ఉన్నాయి చూడొచ్చండి. ఇవన్నీ కూడా పాలిస్టర్లో అనమాట.
ఎట్లా కలర్స్
పాలిస్టర్లో మీకు రెండు మూడు రకాలు ఉంటాయండి వెరైటీస్ అయితే కనుక.
ఇదొకటి వినాయక చవితికి స్పెషల్ కలెక్షన్స్, స్పెషల్ కలర్స్ ఇవన్నీ కూడా అవేనండి. అండ్ మనకి ఇంకొక వెరైటీ ఉంటుంది ప్యూర్ గోల్డ్ అని చెప్పేసి పాలిస్టర్లో, ఇదొక వెరైటీ. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి దుల్హన్ అన్నమాట.
దుల్హన్ లైనింగ్ కోసం వస్తుంది.
ఓకే
ఇది కూడా డెకరేషన్ క్లాత్లో మంచిగా వస్తాయి. ఈవెంట్ మీద డెకరేషన్ క్లాత్ నీ ఇష్టం.
ఓకే
దాంట్లో రెండు రకాల్స్ ఉన్నాయి. ఒక కలర్లో నీకు five hundred one thousand meter కావాలి, మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. జస్ట్ కాల్ చేయి స్క్రీన్ మీద నంబర్ శాంపుల్గా.
శాంపిల్గా చూపిస్తున్నాము. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇంకా ఈ సెక్షన్లో శారీ పెట్టికోట్స్ కూడా ఉన్నాయండి.
దీనిలో ఈ సెక్షన్లో సారీ పెట్టికోట్ ఉన్నాయి, ఈ పేరు దర్శన్ ఉన్నాయి. కాల్ చేయి, మేము పంపిస్తా. ఇది క్వాలిటీ మంచిగా ఉన్నాయి, దొడ్డుగా క్లాత్ వస్తుంది ఇక పాప్లిన్లో.
ఓకే
Colour guarantee, quality guarantee, size కూడా బి ఫ్రీగా ఉన్నాయి.
ఓకే
దీంట్లో B three to four hundred colours ఉన్నాయి మన దగ్గర. ఒక కలర్లో సిక్స్ సిక్స్ కావాలి, పెద్ద కావాలి సిక్స్ సిక్స్ ఇస్తా, లేకుంటే వన్ వన్ కలర్స్ కావాలి fifty colours fifty piece bundle ఉన్నాయి, అది అది కూడా బి చేస్తాం.
ఓకే అండ్ ఇంకా స్పెషల్ డస్టీ కలర్ చార్ట్ కావాలి అనుకునే అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ ఇంకా ఈ సెక్షన్లో వచ్చేసరికి మనకి దారాలండి.
దారాలు
సో దారాలు కూడా అవైలబుల్ ఉన్నాయి. అన్ని కలర్స్లో కావాలి అనుకుంటే ఇది ఒక వెరైటీ. నెక్స్ట్ ఇందులోనే మీకు ఇట్లా చూడొచ్చు, ఇది ఒకటి డిఫరెంట్ డార్క్ లైట్ ఇట్లా అన్ని కూడా వెరైటీస్ అయితే ఉన్నాయండి మొత్తము.
జోకి ఉషా వెరైటీస్ ఉన్నాయి, రెయిన్బో లైట్స్. ఇది స్ప్రెడ్ స్ప్రెడ్ దారం.
ఓకే
దానిలో five to six colour chart ఉన్నాయి. ఎస్పెషల్లీ బ్లాక్ వైట్ కావాలి, చిన్న బాక్స్ వస్తుంది దాంట్లో.
ఇట్లా.
బ్లాక్ వైట్ దాంట్లో కావాలని చేస్తాం.
ఓకే సో ఈ సెక్షన్లో అయితే ఈ వెరైటీస్ ఉంటాయండి. పాలిస్టర్ లైనింగ్స్, శారీ పెట్టికోట్స్, దారాలు అండ్ అలాగే టర్కీ టవల్స్ కూడా ఉంటాయన్నమాట ఈ సెక్షన్లో.
టర్కీ టవల్స్ నీకు దాంట్లో థర్టీ ఎయిట్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి. టర్కీ టవల్స్లో నీకు సైజ్ కోసం వస్తాయి.
ఓకే
దాంట్లో starting size twenty four forty eight వస్తాయి టర్కీ టవల్లో. Dozen dozen only wholesale persons want to come my shop.
okay
ఈ సెక్షన్లో ఆల్ is well ఉన్నాయి నీకు ఎయిటీన్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి లైనింగ్ కాటన్.
చూపిస్తారు లైనింగా. ఓకే
దీంట్లో చెప్పింది ఎందుకంటే మన దగ్గర ఎయిటీన్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి, ఫార్టీ ఎయిట్ రూపీస్ దాకా రకాలు ఉన్నాయి, ఫైవ్ రకాలు.
ఓకే
ఆల్రెడీ మేము వీడియోలో చెప్పింది నీకు ఫైవ్ రకాలు ఉన్నాయి. దాంట్లో ఫస్ట్ రకాలు ఇదే ఉన్నాయి. దీనిలోవి నీకు త్రీ హండ్రెడ్ కలర్స్ ఉన్నాయి. అట్లా కలర్స్ వస్తాయి. షర్ట్ కాదు స్పెషల్లో బి కావాలి స్పెషల్ ఇస్తాం, సింగిల్ సింగిల్ కావాలి సింగిల్. దీంట్లో cutting రాదు, ట్వంటీ ట్వంటీ ఫోర్ మీటర్స్ థాన్ వస్తుంది.
okay ఓకే
దీంట్లో ఇది కషిష్ బ్రాండ్ ఉంది, మాది బ్రాండ్. ఇది మేము మ్యానుఫ్యాక్చరర్, మేము చెప్పింది ఆల్రెడీ నీకు
okay own branding.
Own brand Kashish. ఇది బట్ట కూడా అవి మంచిగా ఉన్నాయి, కాటన్లాగా ఉన్నాయి, నీకు లాభం ఉన్నాయి.
Okay
కాల్ చేయి, మేము చెప్తా. ప్రైస్ తక్కువ ఉన్నాయి మార్కెట్ మీద.
అచ్చా
ఎంఎస్టీ దీంట్లో బి త్రీ హండ్రెడ్ పైన కలర్స్ ఉన్నాయి. టెన్ టెన్ మీటర్స్ కావాలి, టెన్ టెన్ మీటర్స్ బి ఉంది దాంట్లో.
ఓకే అండ్ నెక్స్ట్ ఇంకా ఈ సెక్షన్లో శారీ పెట్టికోట్స్ కూడా ఉన్నాయండి. మేము చెప్పాం కదా స్టార్టింగ్ సిక్స్టీ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతాయని.
సజం పెట్టి
ఇవేనండి కేస్మేట్ కంపెనీ ఉంటాయన్నమాట. ఈ విధంగా ఉంటుంది. మీకు లేదు కొంచెం మంచిగా క్వాలిటీ కావాలి అనుకుంటే ఇవి కూడా చూడొచ్చు మీరు.
Dollar sari petticoat,
sari petticoats free size ఉంటుంది. ఇందులో కూడా నాలుగైదు రకాల వెరైటీస్ అయితే ఉన్నాయండి.
ఇవి డాలర్ పెట్టికోట్ ఉన్నాయి.
స్టార్టింగ్ అయితే సిక్స్టీ రూపీస్ నుంచి వన్ ఫిఫ్టీ అన్న వన్ ఫిఫ్టీ వరకు ఉంటాయా?
వన్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ వరకు ఉంది.
ఓకే
ఇది కూడా మా పాప్లిన్ ఉన్నాయి పెట్టికోట్, పాప్లిన్ పెట్టికోట్. ఇది నీకు దాంట్లో light colours guarantee, dark colours కొంచెం ఫస్ట్ టైం పోతే క్లియర్గా చెప్పింది. ఎందుకు అంటే కొంచెం స్కై బ్లూ కలర్ పోతాయి, కొంచెం కస్టమర్ తీసుకోపోతా స్కై బ్లూ పోతాయి, జీన్స్ ప్యాంట్ మీద బి పోతాయి కలర్స్ అమ్మా.
ఓకే.
దాంట్లో కలర్స్ ఉన్నాయి షర్ట్ కార్లో. దాంట్లో నీకు బట్టా కావాలి, బట్ట థానంలో బి ఉంది మన దగ్గర.
ఆహా, తాన్స్లో కావాలన్నా కూడా ఉన్నాయా?
దీంట్లో థాన్లో నీకు రెండు రకాలు వస్తాయి.
ఓకే.
ఇది ఒకటి ఉంది థానం మీద నువ్వు కొట్టేసుకోవాలి అంటే ఇది థాన్ థాన్ ఇరవై నాలుగు మీటర్ థాన్ వస్తాయి.
ఓకే.
ఇది ఇది కూడా తీసుకో. దాంట్లో కావాలి సగం ట్వెల్వ్ మీటర్స్ చేస్తుంది.
ఓకే.
దీంట్లో బి కలర్స్ ఇస్తాయి. ఇంకా ఒకటి ఈ సెక్షన్లో ఫాల్స్ ఉన్నాయి, పెద్ద ఫాల్, పెద్ద ఫాల్ లక్ష్మీ ఫాల్ అట్లా.
పెద్ద ఫాల్స్. Okay.
ఈ సెవెన్ ఇంచెస్ Fall వస్తాయి, original Madhavi mills company, seven inches వస్తాయి, పెద్ద వస్తాయి.
Original. Okay.
ఇది కూడా ఇది ప్యూర్ కాటన్ వస్తుంది బట్ట మీద.
Okay.
ఇది కూడా దాంట్లో కలర్స్ డజన్ డజన్ కావాలి, డజన్ డజన్ బి ఉంది. మిక్సింగ్ కావాలి అట్లా వస్తాయి, Two dozen mixing వస్తాయి,
Mixing falls. పెద్ద ఫాల్స్ చూసాం కదండి. అండ్ మనకి మీడియం సైజ్ ఫాల్స్ కూడా అడుగుతుంటారు కదా, మీడియం సైజ్లో కూడా ఫాల్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ఇది కూడా లక్ష్మీ కంపెనీదే ఉంటుంది. ఇందులో మీకు రెండు మూడు రకాలు ఉంటాయండి ఫాల్స్లో కూడా. మీడియం ఫాల్స్లో మీకు ఇవన్నీ కలర్ చార్ట్ అండి. ఇట్లా మీకు డజన్ డజన్ తీసుకుంటామంటే ఇలా తీసుకోవచ్చు, లేదు మిక్స్డ్గా తీసుకుంటామంటే అట్లా కూడా అయితే అవైలబుల్ ఉంటాయండి. మిక్స్డ్ ఫాల్స్ ఉంటుంది, ఇదిగో ఇట్లా ఉంటాయి అన్నమాట. మీకు ఇట్లా ఇన్ని డజన్లు, ఎన్ని డజన్స్ వస్తాయన్నా మిక్స్డ్లో?
టెన్ టెన్ డజన్స్ వస్తాయి. ఇది
ఇదిగో టెన్ టెన్ డజన్స్ కలిపి ఇట్లా మిక్స్డ్ ఫాల్స్ కూడా అయితే వచ్చేస్తాయి. ఫాల్స్ ఎంత నుంచి స్టార్ట్ ఉన్నాయి?
ఫాల్ మీద బి నీకు క్వాలిటీస్ వస్తాయి. ఆల్రెడీ పాత కొంచెం వీడియోస్ ఉన్నాయి, దాంట్లో సెవెన్ రూపీస్ ఎయిట్ రూపీస్ చెప్పింది. ఇది సెవెన్ రూపీస్ ఎయిట్ రూపీస్ కాదు, ఇది ఒరిజినల్.
ఇది కాదు వేరేవి.
ఇది ఒరిజినల్ ఫాల్ ఉన్నాయి. ఒరిజినల్ ఫాల్ అట్లా చూస్తాను, అట్లా బ్రాండ్ చూడు.
ఓకే.
ఒరిజినల్ ఫాల్కు ఫ్రంట్ అండ్ బ్యాక్ వస్తాయి. షాప్కు వచ్చేసి నీకు తక్కువ మార్కెట్కి తక్కువ ప్రైస్ ఇస్తాను నీకు. దీనిలో టెన్ టెన్ కలర్స్ అంత చెప్పింది, దాంట్లో బి సేమ్ వస్తుంది. ఇక దాంట్లో దీనికి ఫరక్ వస్తాయి.
ఓకే.
ఇంకా ఒకటే ఫాల్ మీద ఒకటే కంపెనీ ఉన్నాయి, ఇది నైగ్రా ఫాల్.
ఓకే.
ఇది కూడా బి ఫాల్ ఉన్నాయి. ఇది మా బ్రాండ్ ఎంఎస్టీ నైగ్రా ఫాల్.
ఓకే.
దీంట్లో బి నీకు డజన్ డజన్ కావాలి డజన్ డజన్ ఇస్తాను, లేకుంటే సిక్స్ సిక్స్ కావాలి సిక్స్ సిక్స్ చేస్తాం. అట్లా Half half హాఫ్ హాఫ్ చేస్తాను కావాలంటే.
ఓకే. ఆరు ఆరు. ఓకే.
ఇది పట్టు థాన్, పట్టు థాన్ మగ్గం వర్క్ కోసం కావాలి, లంగా లంగా బట్టా కోసం కావాలి, చిన్న పిల్లలకు పట్టు పట్టు లంగా పెట్టడానికి దాంట్లో సరిపోతాయి. ఇది ఇది బట్టా బి మంచిగా ఉన్నాయి, నెంబర్ వన్ క్వాలిటీ ఉన్నాయి.
ఓకే.
షాప్కి వచ్చేసి ప్రైస్ చెప్తా. దీంట్లో తక్కువ రేట్లు బి వస్తాయి నీకు, పీసెస్లో వస్తాయి థర్టీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి. క్లియర్గా చెప్పింది. ఇది థాన్లో ఎక్కువ రేట్ పడతాయి కొంచెం. దాంట్లో క్వాలిటీస్ ఉన్నాయి, ఫోర్ క్వాలిటీస్ ఉన్నాయి.
ఓకే. ఓకే.
ఇది మస్కా సిల్క్ ఉన్నాయి, ఇది హెవీలో ఉన్నాయి. దీంట్లో ఇంకా ఒకటి వెరైటీ ఉన్నాయి, సీక్రెట్ లైనింగ్ క్లాత్.
లైనింగ్లో సీక్రెట్. అవును, చాలా బాగుంటుందండి ఇది కూడా క్వాలిటీ వైజ్గా మీకు hundred percent కాటన్లో వస్తుంది.
ఇది secret hundred పర్సెంట్ కాటన్ ఉన్నాయి. ఇది ఇది టూ బై టూ మిక్స్ రూబియా వస్తుంది. ఇది ప్యూర్ కాటన్లో వస్తాయి. Colour Guarantee, quality guarantee.
okay.
ఇది కూడా అవి దాంట్లో B ten ten twenty twenty meters ఉన్నాయి.
ఇవన్నీ కూడా కలర్సా?
దీనిలో ఇంకొకటి
సో శారీ పెట్టికోట్స్లో ఇంకొక వెరైటీ అండి. అక్కడ చూ- అంటే మీకు ఫస్ట్లో చెప్పాం కదా, సిక్స్టీ రూపీస్ దగ్గర నుంచి వన్ ఫిఫ్టీ వరకు ఉంటాయని. ఇది ఒక వెరైటీ అన్నమాట.
ఇది ఇది super diamond petticoat, medium size వస్తాయి క్వాలిటీ.
quality అయితే చాలా బాగుంటుంది.
దీనిలో ఇంకొకటి సైజ్ ఉంది, jumbo size,
Jumbo size. Okay
jumbo quality petticoat చెప్తుంది, ఫ్రీ సైజ్గా వస్తాయి.
ఓకే, మీకు చూడొచ్చు వేరియేషన్ అనేది. ఇది చూసారు కదండి, ఇది చూడండి, ఇది మీడియం సైజెస్లో చూస్తే మీకు ఇక్కడ డిఫరెన్స్ తెలుస్తుంది కదా, ఇది అదనమాట. సైజెస్ కూడా మీకు పర్ఫెక్ట్ అయితే ఉంటాయి.
ఇది పాప్లిన్ క్లాత్ పెట్టికోట్స్ ఉన్నాయి. పాప్లిన్ క్లాత్లో నీకు థాన్ కావాలి అట్లా ఇది కస్టమర్కి ఉన్నాయి, నీకు చేస్తా.
ఉమ్.
అట్లా light colours, dark colours shades వస్తాయి దాంట్లో.
ఈ సెక్షన్లో ఏంటంటే మీకు పెట్టుబడులకి బ్లౌజ్ పీసెస్ కావాలనుకున్నా, లైనింగ్స్ పీసెస్లో కావాలి అనుకున్నా కూడా ఈ సెక్షన్లో అయితే అవైలబుల్ ఉంటాయి. అండ్ అలాగే రెడీమేడ్ బ్లౌజెస్ కూడా కొత్తగా అయితే స్టార్ట్ చేశారండి. చాలా మంది కస్టమర్స్ అడుగుతున్నారండి. ఓకే అన్న, సో వన్
దీంట్లో లైన్ నీకు పెట్రోల్కి అంటే నీకు బ్లౌజెస్ సిక్స్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి. ఇది కాదు దాంట్లో ఉన్నాయి, మేము చూపిస్తాను నీకు.
అవును. ఉమ్.
దీనిలో నీకు లైనింగ్ క్లాత్స్ ఉన్నాయి. అట్లా లైనింగ్ క్లాత్స్లో ఐటమ్స్ వస్తాయి.
ఓకే. ఉమ్.
ఇది బీడిఆర్ ఉన్నాయి, ఇది ఒకటి ఎంహెచ్ఎల్ఈ వస్తాయి.
స్వస్తిక్ ఫెమినా బీడిఆర్.
ఇది మా బ్రాండ్, ఇది కూడా. దీనిలో లైనింగ్ మీద లైనింగ్లో రకాలు చాలా వస్తాయి. ఇది స్వాస్తిక్ ఫెమినా ఉంది.
ఓకే, ఇందులో మనకి eighty metres one metre అట్లా కూడా వస్తుంది కదా?
ఇంకా ఒకటి లక్ష్మీ blouse, eighty meter eighty centimeter one meter రెండు దొరుకుతాయి నీకు. దీంట్లో స్పెషల్ చాలా చార్ట్ బి అట్లా వస్తాయి. స్పెషల్లో Five five pieces కావాలి, ఫైవ్ ఫైవ్ పీసెస్ ఇస్తాం.
Five five piece.
లేకుంటే అట్లా సింగిల్ సింగిల్ కావాలి, సింగిల్ సింగిల్ ఇస్తాం.
Okay
ఇవి లైనింగ్ క్లాత్లో ఉన్నాయి నీకు సిక్స్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి లైనింగ్ క్లాత్లో.
okay
twenty thirty five rupees తక్కువ ఉంది దాంట్లో రకాలు Qualities.
okay.
దీంట్లో
సో ఇట్లా ఉంటాయండి మీకు ఫైవ్ ఫైవ్ అని చెప్పారు కదా, ఫైవ్ ఫైవ్ కలర్ పీసెస్ అని చెప్పేసి ఈ విధంగా ఇవన్నీ కూడా కలర్స్ అన్నమాట. మీకు ఏ కలర్ నచ్చితే అన్ని ఫైవ్ ఫైవ్ పీసెస్ ఇట్లా తీసేసుకోవచ్చు లైనింగ్ పీసెస్లో. అండ్
టెన్ టెన్ బి వస్తాయి అట్లా ఫైవ్ అట్లా టెన్ టెన్ పీసెస్ కావాలా టెన్ టెన్ పీసెస్ బి చేస్తాం.
ఆహా, టెన్ టెన్ కావాలంటే టెన్ టెన్ కూడా ఉంటాయా? ఓకే, చూ చూడొచ్చు.
ఇది బ్లౌజ్ పీస్ ఉన్నాయి. ఇది బ్లౌజ్ పీస్ కోసం ఇది కూడా మంచి ఉన్నాయి. లైనింగ్ పెట్టు, బ్లౌజ్ పీస్ పెట్టు పర్వాలేదు. ఇది క్వాలిటీ బి మంచి ఉన్నాయి.
ఓకే
ఇది ఎంహెచ్ బ్రాండ్స్, ఇది సన్ రైజ్ చెప్తా. ఇది సన్ రైజ్లో ఎస్పెషల్లీ నీకు సింగిల్ సింగిల్ కలర్స్ బి ఉన్నాయి, టెన్ టెన్ పీసెస్ బి ఉన్నాయి.
ఓకే
స్పెషల్ కలర్స్లో ఫంక్షన్ ఉన్నాయి, ఏమున్నాయి, టెన్ టు ట్వంటీ పర్సన్స్ ఉన్నాయి.
ఓకే అన్న.
దాంట్లో కావాలి సేమ్ కలర్ నీకు అడ్జస్ట్ చేస్తాం దీంట్లో.
ఓకే.
ఇంకా ఒకటి ఐటమ్స్ ఉన్నాయి మన దగ్గర. ఈ బ్లౌజ్ పీసెస్ ఉన్నాయి. బ్లౌజ్ పీసెస్లో స్టార్టింగ్ మన దగ్గర జరీనా ఉన్నాయి. దాంట్లో వన్ మీటర్ ఉన్నాయి, ఎయిటీ సెంటీమీటర్ రెండు రకాలు వస్తాయి, ఫిఫ్టీ కలర్స్ వస్తాయి దాంట్లో. తక్కువ రేట్ ఉన్నాయి, క్వాలిటీ మంచి ఉన్నాయి. దీంట్లో గౌరీ వస్తాయి, రూబీ వస్తాయి,
ఓకే, రూబీ.
ప్లాటినియం, ఇంకా చాలా రకాలు ఉన్నాయి దాంట్లో. బిడి శాలిని పేరు చాలా ఉన్నాయి. షాప్ కూడా వచ్చేసి మేము ఐటమ్ చూపిస్తాను నీకు, కొంచెం టైం ఇవ్వాలి.
Okay
మా షాప్ సండే బి ఓపెన్ ఉంది. Sunday five o'clock close చేస్తా, ten thirty to five o'clock Sunday, every Sunday.
okay
ఓకే, దీంట్లో స్పెషల్ కలర్స్ కావాలి, స్పెషల్ కలర్స్ బి ఉన్నాయి. Red, black, maroon, green, okay అట్లా ఉన్నాయి.
green ఇట్లా ఉన్నాయండి. White.
దాంట్లో ఎయిటీలో బి ఉన్నాయి, మీటర్స్లో బి ఉన్నాయి. దీనిలో ఇంకా ఒకటి క్వాలిటీ పాలిస్టర్ చెప్పింది నా, లక్ష్మీ పాలిస్టర్, కోర్ పాలిస్టర్ చెప్తా. ఇది ఇది స్లామ్ ఏరియా, అక్కడ బ్లౌజ్ పీస్కు ఎక్కువ పోతాయి.
ఓకే
ఇది దాంట్లో ఎయిటీ బి వస్తాయి, మీటర్ బి వస్తాయి.
ఓకే
దీనిలో ఇంకా ఒకటి ఐటెం ఉన్నాయి, మెలీనియం మెలీనియం క్లాత్ వస్తుంది ఇక.
సిక్స్ రూపీస్ అన్నారు కదా.
లేదా ఇది సిక్స్ రూపీస్ కాదు, ఇది ఎక్కువ రేట్ ఉన్నాయి. దాంట్లో సిక్స్ రూపీస్లో వేరే వస్తాయి. ఇది మెలీనియం క్లాత్ వస్తుంది, ఇది పెట్టడానికి మంచిగా ఉంది.
ఓకే
షాప్కు వచ్చేసి ప్రైస్ చెప్తా, ఎందుకంటే కాంపిటీషన్ అయితే మళ్ళీ మేము చెప్పింది ఒకటి ప్రైస్లో తక్కువ చేస్తా, వేరే ఐటెంలో ఎక్కువ చేస్తా, నీకు ఐడియా లేదా?
ఓకే
ఓకే, దీంట్లో ఇంకా రెడీమేడ్ బ్లౌజెస్ ఉన్నాయి. ఇది కూడా నా నీకు టెన్ టెన్ కలర్స్ కావాలి, ఎట్లా టెన్ టెన్ కలర్స్ ఇస్తాం. Single single colour, mixing colour, X L double X L size వస్తాయి దాంట్లో, సైజ్ మీద ఉన్నాయి.
okay
ఇది తక్కువ రేట్ ఉన్నాయి,
ఇందులో ఎంత నుంచి స్టార్ట్ ఉన్నాయి?
నీకు ఫిఫ్టీ రూపీస్ చేస్తా. దాంట్లో క్లియర్గా చెప్తా, యాభై రూపాయల్లో బ్లౌజ్ పీస్ ఉన్నాయి, రెడీమేడ్ బ్లౌజ్ ఉన్నాయి.
ఓకే, యాభై రూపాయలు. ఓకే అన్న.
ఇవి నీకు జాకెట్ ముక్కల్లో చూపింది. ఇది ఉన్నాయి వెరైటీ నీకు థాన్లో వస్తాయి. ఇవి ట్వెల్వ్ ట్వెల్వ్ మీటర్ థాన్ వస్తాయి. ఇవి టూ బై టూ క్లాత్ ఉన్నాయి, టూ బై టూ జాకెట్లో వస్తుంది.
ఓకే
ఇక ఇది ఒక నారా కావాలి, టూ మీటర్స్ కావాలి, కొంచెం కస్టమర్స్కు దాంట్లో కట్ చేయి ఇచ్చేసి టూ బై టూ థాన్ ఉన్నాయి. ఇది థాన్లో మీ వన్ ఫిఫ్టీ కలర్స్ ఉన్నాయి దీనికి.
కలర్. ఓకే, సో నెక్స్ట్ అలాగే పట్టు షర్ట్స్లో ఇందాక తాన్లో చూపించారు కదా, వన్ వన్ మీటర్లో ఇట్లా పీసెస్లో కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉంటాయండి.
ఓకే,
సో ఇట్లా మనకి పార్సిల్ కూడా ఇట్లా డిస్పాచ్ చేస్తారనమాట. కస్టమర్స్ అంటే ఇక్కడికి వచ్చి సెలెక్ట్ చేసుకొని వెళ్ళిపోయినా కూడా వాళ్ళు పార్సిల్ పంపిస్తారు, లేదంటే వీడియో కాల్లో కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. పార్సిల్ అయితే మీకు జెన్యున్గా మీకు టెన్షన్ పడాల్సిన భయపడాల్సిన అవసరమే లేదండి, ఎందుకంటే చాలా మీ అందరికీ తెలుసు ఓల్డెస్ట్ అండ్ అలాగే ట్రస్టెడ్ షాప్ కూడా. సో నెక్స్ట్ ఈ సెక్షన్లోకి వచ్చేసాము. ఈ సెక్షన్లో మీకు లైనింగ్స్ అండ్ అలాగే టిష్యూ తాన్స్ అయితే అవైలబుల్ ఉంటాయండి. అండ్ మీ అందరికీ తెలిసిందే hitech M H textiles own బ్రాండింగ్లో ఇది ఒక మంచి లైనింగ్ అన్నమాట ఐటమ్ అయితే. మీకు లైఫ్ is beautiful అని కూడా ఉంటుంది, చూడొచ్చండి. ఇందులో మీకు ట్వంటీ మీటర్స్ ఉంటుంది, టెన్ మీటర్స్ కావాలన్నా అవైలబుల్ ఉంటుంది. ఇవన్నీ కూడా కలర్ చార్ట్ అన్నమాట. ఇందులో కూడా చెప్పాలంటే మీకు దగ్గర దగ్గర టూ హండ్రెడ్ ప్లస్ కలర్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయి కదా. అండ్ నెక్స్ట్ ఇదంతా కూడా అదేనండి, హైటెక్ లైఫ్ is beautiful. చాలా మంచి కంపెనీ, బొటిక్స్ వాళ్ళు అవి కూడా బాగా తీసుకెళ్తుంటారనమాట. ఇవన్నీ ఏమో మీకు టెన్ మీటర్స్ వస్తుంది. అండ్ ఇందులోనే స్పెషల్గా మీకు లైట్ డార్క్ కలర్ చార్ట్ కావాలి అనుకుంటే అవైలబుల్ ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి టిష్యూ అండి, టిష్యూ తాన్స్ అనమాట.
టిష్యూ
స్పెషల్లీ మీకు గోల్డెన్ కాంబినేషన్స్లో కలర్స్లో కావాలంటే కూడా అవైలబుల్ ఉంటాయి ఇట్లా. ఓకే అన్న, ఇందులో ఎన్ని మీటర్స్ వస్తుంది?
దీంట్లో ఫోర్టీన్ మీటర్స్ వస్తాయి. నీకు కావాలి నీకు ఎనభై సెంటీమీటర్ బి అవైలబుల్ ఉన్నాయి. కలర్స్లో గోల్డెన్లో సిల్వర్లో ఎయిటీ సెంటీమీటర్ మీటర్ అవైలబుల్ ఉన్నాయి.
Blouse pieces.
ట్వంటీ ఫైవ్ పీస్ బండల్ ఉన్నాయి. ఇది ఇది పైపింగ్ కోసం మంచిగా ఉన్నాయి, మగ్గం వర్క్ కోసం మంచిగా ఉన్నాయి.
ఓకే ఇట్లా.
ఇది కూడా దీంట్లో బి కలర్స్ ఇది మొత్తం వస్తుంది ఫుల్.
ఓకే అన్న.
ఎంత ఈ సెక్షన్లో టిష్యూలో మూడు రకాలు ఉన్నాయి. మూడు రకాలు అంటే ఇది ఒకటి కాపర్ వర్క్ వస్తుందిగా, ఇది కొంచెం ప్రైస్ డిఫరెంట్ ఉంటాయి. ఇది ఎస్పెషల్లీ షాప్కి వచ్చేసి క్వాలిటీ చూడు, నీకు ఐడియా వస్తాయి.
ఓకే,
ఇంకా ఒకటి టిష్యూలో ఇది ఒకటి క్వాలిటీ వస్తాయి, లైనింగ్ వస్తాయి దాంట్లో, లైట్ మీద లైనింగ్ వస్తాయి ఇట్లా.
లైట్ కదా, లైన్స్ వస్తాయి.
ఇది లైన్స్, ఇది లైన్స్లో ఇది లైట్ కలర్స్ వస్తాయి ఎస్పెషల్లీ దీంట్లో వినే.
ఓకే
ఇంకా ఒకటి ఈ సెక్షన్లో ఈ వెరైటీ ఉన్నాయి, ప్లాటినియం ప్లాటినియం క్లాత్ మగ్గం వర్క్ కోసం కావాలంటే తీసుకో.
ఓకే
ట్వెల్వ్ ట్వెల్వ్ మీటర్ థాన్ వస్తాయి. ఇది పట్టు సిల్క్లో మంచిగా ఉన్నాయి. నీకు ఫిఫ్ వన్ ఫిఫ్టీ కలర్స్ ఉన్నాయి ఇప్పుడు అవైలబుల్ లేదా కొత్త గట్టా ఉన్నాయి పెట్టేస్తా నీకు కావాలి. సెక్షన్ షర్ట్ కట్ పంపిస్తా చూడు నువ్వు.
ఓకే ఓకే
ఓకే, ఈ సెక్షన్లో ఇంకా ఒకటి పీసెస్ బి ఉన్నాయి దాంట్లో పట్టు క్లాత్లో మస్కా సిల్క్.
పట్టు. ఓకే
ఆల్రెడీ నువ్వు వీడియోలో చూపింది నీకు మస్కా సిల్క్ థాన్ థాన్. దీంట్లో ముక్కలు బి వస్తాయి, దీంట్లో బి ముక్కలు వస్తాయి, రెండులో ముక్కలు వస్తాయి. ఇది మీటర్ క్లాత్ వస్తుంది, one metre cloth.
ఓకే అండి. And next ఇంకా ఈ సెక్షన్లో వచ్చేసరికి మీకు లుంగీస్ కూడా ఉంటాయండి.
Next శంకలుంగి
ఇందులో మీకు two meters, two point two five, two point five ఇట్లా మీటర్స్ కూడా ఉంటాయన్నమాట. మీకు కావాల్సిన దాన్ని బట్టి మీరైతే సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ టవల్స్ ఉంటాయి, హ్యాండ్ కర్చీప్స్ ఉంటాయి, టవల్స్ కూడా సైజెస్ ఉంటాయి.
టవల్స్ కూడా ఉన్నాయి దాంట్లో, ముప్పై అరవై సైజ్ ఉన్నాయి. ఇది ఒకటి తక్కువ రేట్ క్వాలిటీ, ఇది ఒకటి తక్కువ రేట్ క్వాలిటీ.
ఓకే
తక్కువ రేట్ క్వాలిటీలో చాలా మూడు రకాలు ఉన్నాయి దాంట్లో. ఇది కొంచెం దొడ్డుగా ఉన్నాయి, ఇది కూడా అవి థర్టీ అరవై సైజ్ ఉన్నాయి.
ఓకే
ఇంకా పెద్ద సైజ్ కావాలి thirty six seventy two size వస్తాయి అట్లా.
ఓకే
దీంట్లో హెవీలో బి ఉన్నాయి, ప్యూర్ కాటన్లో బి ఉంది, వైట్ డైమండ్. దీనిలో బి సెవెన్ టు ఎయిట్ varieties ఉన్నాయి. షాప్కి వచ్చేసి చూపిస్తాను నేను కాటన్లో.
ఓకే. సో నెక్స్ట్ ఈ సెక్షన్లో వచ్చేసరికి మీకు ఫ్యాన్సీ బ్లౌజెస్ ఉంటాయి కదా, ఇందులో అయితే మీకు థర్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతాయండి. ఫ్యాన్సీ బ్లౌజ్ పీసెస్ అండి. ఇట్లా మీకు కలర్స్ ఉంటాయి, డిజైన్స్ కావాలంటే డిజైన్స్ కూడా ఉంటాయి. ఇది ఇంకొక డిజైన్ చూడొచ్చండి, మంచిగా మీకు ఇట్లా బుట్టా స్టైల్లో వస్తుంది అనమాట. ఇట్లా మొత్తం వస్తుంది. ఇవన్నీ కూడా వన్ మీటర్ అండి. ఇందులోనే మీకు ten pieces, fifteen pieces, twelve pieces, different different colours ఉంటాయి. ఇది కూడా చూడొచ్చండి, డిజిటల్ ప్రింట్స్ అన్నమాట. ఇందులో మీకు ten different colours, different designs అయితే వస్తుంది. మీకు డిజిటల్ ప్రింట్ కానీ, ఇదిగో ప్యూర్ బెనారస్ కావాలా, ఇదిగో చూడండి ఎంత బాగున్నాయో మొత్తం.
ఇది బనారస్, ఇది కలంకారీ,
ఒకసారి ఇక్కడ చూసుకుంటే ప్యూర్ బెనారస్ బ్లౌజ్ వస్తుంది అండి. మొత్తం సెల్ఫ్ జకాట్ స్టైల్లో వస్తుంది, కలంకారీ అన్నమాట.
కలంకారీలో
బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా. స్టార్టింగ్ అయితే మీకు ఇక్కడ చూసుకుంటే థర్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అయితే ఎంతవరకు ఉంటాయన్న అలా?
One fifteen అంతే.
One fifteen, fifteen.
ఇది light colours one one five.
అచ్చా ఓకే,
ఇవి తక్కువ రేట్ ఉన్నాయి, ఇది ముప్పై ఐదు రూపాయలు.
థర్టీ ఫైవ్ రూపీస్. ఓకే అన్న. సో చూడొచ్చు,
దానిలో థర్టీ ఫార్టీ రూపీస్లో నీకు కావాలి చాలా ఉన్నాయి డిజైన్స్.
ఇదైతే ఫార్టీ రూపీస్ పడుతుంది.
అన్ని డిజైన్స్ చూపిస్తా లేదా షాప్కి వచ్చేసి చూపిస్తా నీకు వీడియోలో.
అవును,
ఓకే, దాంట్లో చికెన్లో ఉన్నాయి, ప్యూర్ కాటన్ ఉన్నాయి, ఫ్యాబ్రిక్ జస్ట్ ఫ్యాబ్లో.
కాటన్ మీద చికెన్ వర్క్. ఓకే, ప్రింటెడ్లో.
ఇది ఫుల్ వర్క్లో ఉన్నాయి.
ఓకే, ఇది కూడా చూడొచ్చు మొత్తం ఇక్కడ స్పెషల్ వైటా?
ఓకే, స్పెషల్ వైట్ కలర్స్లో కావాలి చేస్తాం ఇట్లా Special white.
Okay,
ఇంకొకటి ఐటమ్ వస్తే చేతులు వర్క్ వస్తుంది, హ్యాండ్ వర్క్ వస్తుంది, మొత్తం ఫుల్ ఫ్యాన్సీ వర్క్లో వస్తుంది.
మొత్తం హ్యాండ్ వర్క్ వస్తుంది కదండి మొత్తం ఇట్లా అన్నమాట. ఓకే, ఇట్లా వర్క్ బ్లౌజెస్ కావాలి. అండ్ అలాగే స్పెషల్గా మీకు ఇట్లా కలర్స్ కావాలనుకున్న బ్లాక్, గోల్డెన్, పింక్, మీకు బ్లాక్ మీద సిల్వర్, గోల్డెన్, ఇట్లా స్పెషల్ కలర్స్ కావాలనుకుంటే కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఇది స్పెషల్గా అట్లా. ఇప్పుడు ఇది దసరా స్పెషల్లో ఇది వెరైటీ వచ్చింది నెట్ మీద.
వైట్, బ్లాక్, మీకు క్రీము, గ్రే, ఇట్లా ఫోర్ కలర్స్ కలిపి పెట్టేశారు చూడొచ్చు.
ఇప్పుడు ఇది నెట్ మీద ఉన్నాయి ఫ్యాన్సీలో. దాంట్లో కలర్స్ కావాలి కలర్స్ చేస్తాం.
కట్ వర్క్ వస్తుంది. ఓకే అన్న.
ఫుల్ సీక్వెన్స్ వర్క్ ఉన్నాయి బ్లౌజ్ మీద, కలంకారీలో. ఇది డిజిటల్ ప్రింట్లో ఇది
డిజిటల్ ప్రింట్లో కూడానా? ఓకే.
ఇది ఒకటే ఉన్నాయి
అచ్చా, ఓకే అండి.
జైకాట్లో.
మగ్గం వర్కులు కూడా ఉన్నట్టున్నాయి.
మగ్గ వర్క్లో ఉన్నాయి తక్కువ రేట్లో షాప్.
ఓకే,
అది
ఇట్లా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్స్ కావాలి అనుకుంటే అవి కూడా ఉన్నాయండి. మగ్గం వర్క్లు, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్లు అన్నీ పెట్టేశారు ఒకటే దగ్గర.
అది
చూడండి ఎంత బాగున్నాయి.
అది కంప్యూటర్ వర్క్ ఉన్నాయి.
ఓకే,
ఇది మగ్గం వర్క్లో తక్కువ రేట్ ఉన్నాయి.
మగ్గం వర్క్లు ఎంత నుంచి స్టార్ట్ అన్నా?
స్టార్టింగ్ నువ్వు షాప్కి వచ్చేసి చెప్తా అమ్మా, ప్రైస్ ఆల్రెడీ కాంపిటీషన్ ఉంది. ఇది ఒకటి ఫుల్ వర్క్ ఉన్నాయి మగ్గం వర్క్ కోసం.
ఓకే
ఇది కూడా హెవీగా ఉంది, full work, front back రెండు చేతులు వస్తాయి.
okay ఓకే,
ఇంకా ఈ సెక్షన్లో నైటీస్ ఉన్నాయి. నైటీస్ నీకు హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి.
ఓన్లీ హండ్రెడ్.
ఇక్కడ
ఇక్కడ చూడొచ్చండి. స్టార్టింగ్ అయితే ఇది కాదు, కానీ స్టార్టింగ్ మీకు హండ్రెడ్ రూపీస్ నుంచి అయితే నైటీ స్టార్ట్ అయిపోతాయండి. ఫ్రీ సైజ్ అన్నమాట.
ఇవి కాటన్ బట్ట ఉన్నాయి, హండ్రెడ్ రూపీస్.
ఓకే, ఇట్లా.
సైజ్ పెద్దవి వస్తాయి, కాటన్లో వస్తుంది.
ఓకే అన్న. ఇందులోనే మీకు జ్యోతి కాటన్ కావాలి, ఇట్లా సాటిన్ కావాలి, మదర్ నైటీస్ కావాలి, అన్ని రకాలు ఉన్నాయండి నైటీస్లో. ఇవన్నీ కూడా మీకు మోడల్స్ అన్నమాట మొత్తము.
ఇది ఒకటి జెర్సీలో ఉన్నాయి, కొత్త బట్ట వచ్చింది.
ఓకే అన్న, హండ్రెడ్ రూపీస్ నుంచి ఎంత వరకు ఉన్నాయి నైటీస్?
హండ్రెడ్ రూపీస్ నుంచి టూ ఫిఫ్టీ తక్కువ ఉన్నాయి రకాల్స్ దాంట్లో.
ఓకే,
ఇంకొకటి ఫ్రాక్ మోడల్ బి ఉన్నాయమ్మా.
ఫ్రాక్ మోడల్ కూడానా?
ఫ్రాక్ మోడల్, డోరీ మోడల్ మీకు కావాలి చేస్తే.
ఓకే, ఫుల్ హ్యాండ్స్ వచ్చేసి.
ఫ్రాక్ మోడల్ అంటే ఎట్లా వస్తాయి, ఫుల్ హ్యాండ్స్ చేతులు.
ఓకే ఓకే
దాంట్లో స్ట్రేట్ కట్ కావాలి, స్ట్రేట్ కట్ బి ఉన్నాయి, డోరీస్ వస్తాయి దాంట్లో. సైజ్ పెద్ద వస్తాయి నైటీస్ మీద.
ఓకే ఓకే
దీంట్లో రకాలు చాలా ఉన్నాయి, షాప్కి వచ్చేసి చూపిస్తాయి. Computer work four colour five colour pieces ఉన్నాయి. దాంట్లో వర్క్ మీద నీకు ఎనభై రూపాయలు పోతాయి ఓన్లీ వర్క్ పెట్టింది అంటే. ఇది నీకు తక్కువ రేట్ ఇస్తా.
okay.
షాప్ కాల్ చేయి, మేము స్క్రీన్ మీద నెంబర్ ఉన్నాయి, మేము చెప్తాం మనం.
సో ఇట్లా అండి, మీకు చూసారు కదా మ్యాచింగ్లో ఇంకా చూస్తుంటే చాలా కలెక్షన్స్ ఉంటాయి. ఫైవ్ హండ్రెడ్ ప్లస్ అయితే మీకు రెడీగా ఉంటాయి ఐటమ్స్ ఎప్పుడు కూడా. ప్రతిసారి ఇంట్రడ్యూస్ చేస్తానే ఉన్నాము న్యూ కలర్ మ్యాచింగ్ అనేది. సో ఈసారి ఈ వీడియోలో ఏంటంటే స్పెషల్గా వినాయక చవితికి సంబంధించిన బ్యాక్ డ్రాప్ పాలిస్టర్ మీకు ఇట్లా డెకరేషన్ క్లాత్స్ ఉంటాయి కదా, అవి కూడా వచ్చేసాయి. అండ్ రెడీమేడ్ బ్లౌజెస్ వచ్చేసినాయి. కలర్ మ్యాచింగ్స్లో కూడా న్యూ కలర్ మ్యాచింగ్ ప్రైజెస్ అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయండి. ఖచ్చితంగా ఒకసారి అయితే స్టోర్కి విజిట్ చేయండి. అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా కింద డిస్క్రిప్షన్లో డ్రాప్ చేశాను కదా. లేదు మీరు రాలేకపోతున్నామంటే ఇందాక మీకు చూపించినట్టు వీడియో కాల్లో కూడా సెలెక్షన్ అయితే చేసుకోవచ్చు. మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.